హాయ్ అండి, welcome to Hanvi's Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో బీరకాయ పచ్చడి అయితే చూపించబోతున్నాను, రోటి పచ్చడి. ఈ రోటి పచ్చడిని కనుక ఇలా చేసుకున్నామంటే రైసు, దోశ, ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే చూసేద్దాము. ఇక్కడ బీరకాయల్ని ఒక పావు కేజీ బీరకాయ అయితే తీసుకొని దీన్ని తుంచుకొని పై పీలు ఏం చేయకుండా చక్కగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని దీన్ని కట్ చేసుకోవాలి. మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోండి, మరీ చిన్న ముక్కలుగా కాకుండా మరీ పెద్ద ముక్కలు కాకుండా ఈ సైజులో ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. తరువాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఒక పావు టీ స్పూను ఆయిల్ వేసుకొని అందులో ఒక స్పూను ధనియాలు, ఒక హాఫ్ స్పూను జీలకర్ర, ఒక పావు టీ స్పూను మెంతులను వేసుకొని ఈ మెంతులు ఇవన్నీ బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక గుప్పెడు వేరుశనగ పప్పు వేసుకొని ఇవి కూడా కొంచెం వేగేంత వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకుంటే వేరుశనగ పప్పు అనేది బాగా వేగుతాయి. ఇవి వేగిన తర్వాత మనకి కారానికి తగినంత ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. తరువాత కొన్ని వెల్లుల్లి రెమ్మలు, అలాగే చిన్న అల్లం ముక్కను కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ ఎక్కడ మాడిపోకుండా చక్కగా వేయించుకోవాలి. ఇవన్నీ వేగిపోయాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మరో ప్లేట్లోకి తీసి పెట్టేసుకుందాము. తర్వాత అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయలను కూడా వేసుకోవాలి. ఈ బీరకాయలతో పాటు ఒక టమాటాని కూడా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒక ఒకసారి వీటిని కిందికి పైకి కలిపామంటే కొంచెం ఆయిల్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ అయ్యి మనకి వేగేటప్పుడు మొత్తం ఈవెన్గా వేగుతాయి. దీన్ని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గనిద్దాము. ఇక్కడ బీరకాయలో వాటరు అలాగే టమాటాలో వాటర్ కూడా ఆవిరైపోయేంత వరకు పెట్టేసుకొని దీంట్లో కొంచెం చింతపండు అలాగే కొంచెం పసుపును కూడా యాడ్ చేసి ఒకసారి బాగా కలిపేసుకొని ఇవి కూడా కొంచెం చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవన్నీ చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో ముందుగా వేయించుకున్న ఎండుమిరపకాయలు అలాగే వేరుశనగపప్పు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేయించుకున్నాం కదా, అవన్నీ వేసుకొని మన రుచికి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని దీన్ని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే వేయించి పెట్టుకున్న టమాటా అలాగే బీరకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇది మెత్తగా కాకుండా కొంచెం పల్స్ మోడ్లో పెట్టేసి కొంచెం రోట్లో దంచుకున్న విధంగా వచ్చేలాగా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. ఈ పచ్చడిని రోట్లో దంచుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. మనకి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో పోపు దినుసులు, ఇందులో మినపప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని ఇవి కొంచెం వేగుతున్న టైంలోనే కొన్ని వెల్లుల్లి రెమ్మల్ని దంచుకొని వేసుకోవాలి. ఎండుమిర్చి ముక్కలు అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని తాలింపు అనేది బాగా వేగేంత వరకు వేయించుకోవాలి.
మనకి ఇక్కడే తాలింపు అనేది బాగా వేగిపోయింది కదా. ఈ తాలింపుని మనం రెడీ చేసి పెట్టుకున్న బీరకాయ పచ్చట్లో యాడ్ చేసుకొని ఈ తాలింపు అంతా ఒక్కసారి మిక్స్ అయ్యే విధంగా కలిపేసుకుంటే ఈ తాలింపు ఫ్లేవర్ అంతా కూడా ఈ పచ్చడికి పెట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నచ్చిందా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.